డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం సెలయేరు పుస్తక ఆవిష్కరణ చేసిన జిల్లా విద్యాశాఖ అధికారి షేక్ సలీం బాషా. పేరూరు గ్రామంలో దొమ్మేటి నరసయ్య శెట్టి మరియు వెంకటరెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సెలయేరు పుస్తకం ఐదవ వార్షికోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా విద్యాశాఖ అధికారి సలీం బాషా ముందుగా పాఠశాల ప్రాంగణంలో గల సరస్వతి దేవి విగ్రహానికి పూలమాల అలంకరించి కీర్తిశేషులు Mamidisetti Satyanarayana Murthy, Venkatalakshmi memorial trust chairman Balaji Bamasi ఆధ్వర్యంలో రూపుదిద్దుకున్న సెలయేరు మాసపత్రిక డీఈఓ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డీఈఓ మాట్లాడుతూ విద్యార్థులలో ఉన్న సృజనాత్మక నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు కాంపిటీషన్ నిర్వహించి విద్యార్థిని విద్యార్థులు ప్రోత్సహించడం బామశ్రీకి అభినందనించ విషయమని జిల్లా విద్యాశాఖ అధికారి షేక్ సలీం బాషా అన్నారు. పేరూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జిల్లా వ్యాస రచన కథల పోటీలలో జిల్లా విజేతలు ప్రథమ స్థానం ఏ అఖిల, ద్వితీయ స్థానం ప్రహర్షిని, తృతీయ స్థానం డి స్నేహసిరి. పలువురు విద్యార్థులకు బహుమతులను జిల్లా విద్యాశాఖ అధికారి చేతుల మీద బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సీఎంఓవి సుబ్రహ్మణ్యం, డిసిఈబి కార్యదర్శి హనుమంతరావు, ఎస్ఎంసి చైర్మన్ కేవీబీ సత్యనారాయణ, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సార్ సార్ ఇటు చూడండి సార్.
స్కూల్ స్టాఫ్స్ అందరూ రండి. స్టాఫ్ అంతా త్వరగా త్వరగా రండి.
బాగా సార్, ఇటు చూడండి.
ఇంకెవ్వండి సార్.
హై స్కూల్ పేరూరు నేను రావడం జరిగింది. దీనిలో ముఖ్య భాగంగా ఈరోజు ఈ పాఠశాలలో మరి బాలాజీ గారు సెలయేరు అనేటువంటి ఒక కథల పుస్తకాన్ని విద్యార్థుల ద్వారా విద్యార్థులను ప్రోత్సహించి విద్యార్థుల ద్వారా వచ్చిన కవితల్ని అలాగే కథల్ని అన్నింటినీ కూడాను పుస్తకాల రూపంలో ప్రచురించి ఆ విద్యార్థులను ప్రోత్సహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఆయన ఈ గత ఐదు సంవత్సరాల నుంచి ఇదే రకమైనటువంటి కథలు రూపించడం, విద్యార్థులు అన్నటువంటి కథలు రాయడం రచయితని రచయితగా వాళ్ళు అభివృద్ధి చెందడానికి ప్రోత్సహించడం ప్రోత్సహించడం అలాగే జిల్లాలో ఉన్నటువంటి వివిధ పాఠశాలల నుంచి విద్యార్థుల నుంచి ఆయన ఈ కథలు సేకరించి దాన్ని ప్రచురించడం జరుగుతుంది. అలాగే ఆ కథలు బాగా ఆసక్తికరంగా రాసినటువంటి వారికి పోటీలు నిర్వహించి ఆ పోటీల్లో వాళ్ళు గెలుపొందిన వారికి వాళ్ళకి ప్రైజెస్, మెమోంటోస్ ఇవ్వడం, అలాగే ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి వారి యొక్క తల్లిదండ్రుల పేరున ఈ కథలు యొక్క పోటీలు నిర్వహించడం జరుగుతుంది అనమాట. ఆయన మరి ఎంతో కృషి చేసి తెలుగుని ఈరోజు తెలుగు భాష అనేది మర్చిపోతున్నటువంటి రోజుల్లో తెలుగు మీద ఆయన పట్టు సాధించాలి, విద్యార్థులు కూడాను తెలుగును గుర్తుపెట్టుకోవాలి అనే ఉద్దేశం మీద ఆయన మరి చాలా రకంగా ఆయన కృషి చేస్తున్నారు. ఆ కృషిలో భాగంగా ఈరోజు ఈ సెలయేరు పత్రిక ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. మరి ఈ ఈ పాఠశాల కూడా నేను తనిఖీ చేయడం జరిగింది. ఈ పాఠశాలలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు బాగున్నాయి. అలాగే ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు కానీ శ్రీనివాసరావు కానీ, అదేవిధంగా ఆ పాఠశాల ఉపాధ్యాయులు కానీ చాలా చక్కగా విద్యార్థులు బోధించడం, అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకం కానీ అన్నీ కూడా సక్రమంగా నిర్వహిస్తున్నారు. చాలా మంచి వాతావరణం ఉంది ఇక్కడ. ఎంత చెట్లు, ఈ ఇక్కడ మంచి ఆక్సిజన్ ఇచ్చేటటువంటి వాతావరణం ఉంది. అదేవిధంగా విద్యార్థుల్లో కూడా వారు సామాజిక స్పృహ కల్పించడానికి ఇక్కడ ఉన్నటువంటి హిందీ ఉపాధ్యాయుని మరియు అలాగే హెడ్ మాస్టర్ శ్రీనివాసరావు వీరు అందరూ కలిసి చక్కగా పాఠశాల ఉపాధ్యాయులు అందరూ కలిసి విద్యార్థుల యొక్క పుట్టినరోజుని పురస్కరించుకొని ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈ పాఠశాల యొక్క ఆవరణంలో మంచి మొక్కలు నాటడం అనేది ఒక మంచి సంస్కృతిని తీసుకురావడం జరిగింది. చాలా అభినందనీయం. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనం ఇప్పుడు కలుషిత వాతావరణంలో జీవిస్తున్నాం. ఈ కలుషితాన్ని, ఆక్సిజన్ని కోల్పోతున్నాం. మనం జీవించడానికి, మనిషి జీవించడానికి కావాల్సిన ఆక్సిజన్ని మరి ఈ విద్యార్థుల సామాజిక స్పృహ కల్పించి మొక్కలు నాటడం అనేటువంటి ఈ స్థాయి నుంచి విద్యార్థులకి తెలియజేస్తే తద్వారా ఒక విద్యార్థి నుంచి ఇంకో విద్యార్థి కూడా అలాగా ఈ అలవాటు నేర్చుకొని చక్కగా మొక్కలు నాటే కార్యక్రమం చేస్తే రాబోయేటువంటి భవిష్యత్ తరాల పిల్లలందరూ కూడాను రాబోయేటువంటి తరాలకు మనం మంచి వాతావరణం అలాగే ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇది మంచి సంస్కృతి అదిగా నేను పరిగణిస్తున్నాను. మరి ఇలాంటి సంస్కృతిని ఇంక ముందట కూడా కొనసాగించి జిల్లాలో ఉన్నటువంటి పాఠశాలలు అన్నింటిలో కూడా నేను ఎక్కడికి వెళ్తే అక్కడ విజిట్కి వెళ్ళినప్పుడు అక్కడ హెడ్ మాస్టర్స్కి అందరికి టీచర్స్కి కూడా చెప్తాను. మరి చెడు పనులు చేయకుండా విద్యార్థులు కేకులు లాంటి అలాగే చాక్లెట్లు లాంటి తింటే వాళ్ళ ఆరోగ్యం పాడైపోతుంది తప్ప దానికి తాత్కాలికమైనటువంటి ఆనందాన్ని చెందుతారు. కానీ వాళ్ళు పూర్తిగా ప్రపంచం లేదా సమాజం అంతా కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఒక మొట్ట మొక్క నాటడం అనేది మంచి చాలా మంచి పని అన్నమాట. కాబట్టి ఆ పని చేయటం మరి నేను ఈ సభాముఖంగా విద్యార్థులందరినీ అలాగే ఉపాధ్యాయుల్ని అందరినీ కూడా నేను నేను ఇక్కడ ఈ రకమైనటువంటి ఒక మొక్క కొనాలంటే ఊరికనే రాదు. అది కనీసం వంద నుంచి రెండు వందల రూపాయల మొక్క ఉంటుంది. మరి అలాంటి మొక్క కొనుక్కోవడానికి ఆ తల్లిదండ్రులు ప్రోత్సహిస్తున్నారు. మరి ఈ సభాముఖంగా తల్లిదండ్రులు కూడా నేను చాలా ప్రోత్సహిస్తున్నాను, వాళ్ళని అభినందిస్తున్నాను అనమాట. మరి అది మంచి సంస్కృతి ఇది. మరి రాబోయేటటువంటి భవిష్యత్ తరాల్లో ఈ మంచి సామాజిక స్పృహ అనేది చాలా మంచిది. ఈ సభాముఖంగా ఈ ప్రధాన ఉపాధ్యాయుని అలా ఉపాధ్యాయులను కూడా నేను అభినందిస్తాను. Thank you.
ఈరోజు సెలయేరు కార్యక్రమానికి చేసిన జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ షేక్ సలీం బాషా గారికి, బీసీబీ సెక్రటరీ హనుమంతరావు గారికి, అదేవిధంగా సీఎంఓ సుబ్రహ్మణ్యం గారికి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు గారికి, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ కార్యక్రమం ఇంత చక్కగా నిర్వహించడానికి సహకరించినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా సహకరించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, అదేవిధంగా కథలు కవితలు రాసినటువంటి బాల కవులు కవితలకు అందరికీ కూడా మరొకసారి నా యొక్క హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you to all. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.